మీకు శుక్రగ్రహ అనుగ్రహం లభించడానికి మీకు జాతకంలో శుక్రుడు ఒకవేళ అనుకూలంగా లేకపోతే మీకు స్త్రీలతోటి ఇబ్బందులు రావచ్చు, మీ భార్యతోటి స్త్రీలతోటి రకరకాల ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ఆ శుక్ర శుక్రగ్రహ అనుగ్రహం లేకపోతే పెళ్ళిళ్ళు కూడా సరిగా కావన్నమాట. కాబట్టి మీకు శుక్రగ్రహ అనుగ్రహం లభించడానికి కోసము, శుక్రుడు అన్ని విధాలుగా బాగుండడం కోసము మీరు ఇరవై శుక్రవారాల పాటు ఇప్పుడు నేను చెప్పబోయే ప్రక్రియ చేయండి. ఈ ఇరవై శుక్రవారాల పాటు శివుడిని బొబ్బర్లు, అలసందలు అని దొరుకుతాయి, నాటు బొబ్బర్లు, దేశవాళీ బొబ్బర్లు, అలసందలు అని అంటారు. వాటిని మార్కెట్లోకి వెళ్ళి ఒకరోజు మంచిగా పరిశుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి మార్కెట్కి వెళ్ళి ఆ బొబ్బర్లు ఇరవై కిలోలు కానీ, పది కిలోలు కానీ, ఐదు కిలోలు కానీ, లేదా రెండు కిలోలు కానీ, లేదా కిలో కానీ, మీ శక్తి ఎంత ఎంత ఉంటే అంత కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని ఇంట్లో ఒక డబ్బాలో లేదా ఒక సంచిలో కానీ ఒక కవర్లో కానీ పోసి పక్కకు పెట్టుకోండి పెట్టుకోండి. ఏం చేయాలి? ఈ ఇప్పుడు ఈ ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ ఇరవై శుక్రవారాల పాటు చేయాలి. ఈ ఇరవై శుక్రవారాలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇరవై శుక్రవారాలు కూడా ఉపవాసం ఉండాలి. అంటే సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. మద్యము సేవించరాదు, మాంసం తినరాదు, సిగరెట్లు బీడీలు పట్టరాదు, గుట్కాలు తినరాదు. ఇరవై శుక్రవారాల పాటు ఓపికగా శాంతంగా ఉండాలి. ప్రతి వ్యక్తిలో కూడా దైవాన్ని దర్శించాలి. ఈ ఇరవై శుక్రవారాల పాటు పాజిటివ్ ఆలోచనలతోనే ఉండాలి. ఈ ఇరవై శుక్రవారాల పాటు అన్ని విధాలుగా మధ్యలో ఏదన్నా స్త్రీలకు ఆటంకాలు అంటే డే పీరియడ్ వస్తే కనుక మధ్యలో ఆపేసి మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ ఇరవై శుక్రవారాల పాటు మధ్యలో ఏదైనా జాత శౌచం కానీ మృత శౌచం కానీ వస్తే మధ్యలో ఆపేసి మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ ఇరవై శుక్రవారాల పాటు భూశయనం చేయాలి, అంటే నేల మీద పడుకోవాలి, లేదంటే మీరు మంచం మీద అయినా పడుకోవచ్చు. కానీ ఆ పడుకునేటువంటి బట్టలు కూడా అంటే ఈ రగ్గు, దుప్పటి, బ్లాంకెట్ వీటిని కూడా ఉతికి పక్కకు పెట్టుకోండి. ఈ ఇరవై శుక్రవారాల పాటు అన్ని విధాలుగా భక్తితోటి, శ్రద్ధతోటి, విశ్వాసంతో, ప్రేమతోటి, నమ్మకంతో చేయండి. ఏది చేసినా, ఏ పూజ చేసినా నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఓకేనా? అట్లాగే ఈ ఇరవై శుక్రవారాల పాటు సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. ఒక పూట ఆహారం తీసుకోవాలి. మళ్ళీ మిగతా <clears throat> next ఇంకో పూట మీరు పండ్లు, పాలు అట్లాంటివి తీసుకోవచ్చు. ఏం చేయాలంటే ఇరవై శుక్రవారాల పాటు ముందుగా గురువారం రోజు ఈ నాన్ వెజ్ అది ఏది తినకుండా ఉండి మీరు ఆ బొబ్బర్లు తెచ్చుకుంటారు కదా, అందులోంచి కొన్ని బొబ్బర్లు ఒక ప్లేట్లోకి తీసుకోండి.
తీసుకొని వాటిల్లో ఏదన్నా రాళ్ళు రప్పలు మట్టి పిల్లలు ఉంటే వాటిని ఏరేయండి. ఏరేసి ఆ బొబ్బర్లను మంచిగా శుభ్రంగా ఒకసారి కడగండి. కడిగి వాటిని ఒక గిన్నెలో పోసుకొని అందులో మంచినీళ్ళు పోసి నానబెట్టండి. గురువారం రోజు ఈ ప్రక్రియ చేయాలి. నానబెట్టండి. నానబెట్టిన తర్వాత శుక్రవారం పూట ఉదయమే లేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి మీరు ఈ ఇరవై శుక్రవారాల పాటు ఒకటే శివలింగానికి చేయాలి. అంటే మీ ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు, లేదా ఏదైనా శివాలయానికి వెళ్ళైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే శివలింగానికి చేయండి. అదేవిధంగా ఇరవై శుక్రవారాల పాటు ఉదయం ఐదు నుంచి ఏడు మధ్యలో అయినా సరే చేసుకోండి, లేదా సాయంత్రం ఐదు నుంచి ఏడు మధ్యలో అయినా సరే చేసుకోండి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. ఈ ఇరవై శుక్రవారాల పాటు <clears throat> మరి ఏం చేయాలి? ఉదయమే లేస్తారు, తలస్నానం చేస్తారు, ఉతికిన బట్టలు ధరించి శివాలయానికి ఇప్పుడు నానబోసిన ఈ బొబ్బర్లు అంటే అలసందలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొని వెళ్ళండి. వెళ్ళి <clears throat> అక్కడ శివుణ్ణి శివుడి దగ్గర ముందుగా దీపం వెలిగించండి. దీపం వెలిగించి ముందుగా శివ శివలింగాన్ని మంచి నీళ్ళతో కడగండి. కడిగిన తర్వాత ఈ బొబ్బర్లు ఉన్నాయి కదా, ఈ అలసందలు నానబోసినవి, వాటిలో ఉన్న మంచిని ఆ నీళ్లు వంపేసి వాటిని మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతో కడిగి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని <clears throat> వాటిని మీ రెండు చేతులలోకి, అంటే రెండు దోషిళ్ళు అంటాం కదా, దోషిలి అంటే ఈ రెండు చేతులలోకి ఆ బొబ్బర్లు తీసుకొని ఆ శివలింగం మీద పోయండి. పోసేటప్పుడు మీకు ఏదన్నా శివుడికి సంబంధించిన మంత్రం వస్తే ఆ మంత్రం చెప్పుతూ శివలింగం మీద ఆ బొబ్బర్లు పోయండి. అంటే మీరు చేతుల్లోకి తీసుకొని పోయాలి. లేదు మీకు ఏ మంత్రము రాదు అంటే శివ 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 అంటూ ఆ బొబ్బర్లను శివుడి మీద పోయండి. అట్లా మీరు ఫస్ట్ శుక్రవారము ఏ రకంగా చేస్తే అదే మిగిలిన ఇరవై శుక్రవారాల పాటు అదే విధంగా చేయాలి. అంటే ఫస్ట్ శుక్రవారం ఏ మంత్రం చెప్తూ శివలింగం మీద బొబ్బర్లు పోస్తారో మిగిలిన శుక్రవారాలు కూడా అదే మంత్రం చెప్తూ బొబ్బర్లను పోయండి. ఓకేనా? అదే మంత్రం చెప్తూ బొబ్బర్లను శివలింగం మీద పోయండి. ఓకే, ఇప్పుడు పోస్తారు. పోసేసిన తర్వాత మీ చేతుల్లోకి తీసుకొని ఆ శివలింగం మీద బొబ్బర్లు పోస్తూ శివ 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 అంటూ బొబ్బర్లు పోయండి. పోసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లాగే కూర్చోండి. కూర్చున్న తర్వాత మళ్ళీ ఆ శివలింగం మీద పోసిన బొబ్బర్లను తీసి ఒక సపరేట్ ఒక కవర్లోకి తీసుకోండి. తీసుకోండి తీసుకొని ఇప్పుడు శివలింగాన్ని మళ్ళీ మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత శివుడికి విభూతి గంధం పెట్టండి, ధూపం వేయండి, పండ్లు పెట్టండి, పువ్వులుంటే పువ్వులు పెట్టండి. పెట్టిన తర్వాత శివలింగం చుట్టూ ఐదు కానీ మూడు కానీ ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక రెండు నిమిషాలు కూర్చోండి. కూర్చొని ఈ బొబ్బర్లను తీసుకొని ఇంటికి వచ్చి, అంటే ఇంటికి ఇంటికి రావచ్చు, లేదా మీకు మధ్యలో అక్కడ గోశాల కనుక ఉంటే ఆవులు అంటే దేశవాళీ ఆవు, నాటు ఆవు అయి ఉండాలి. దానికి ఈ బొబ్బర్లలో కొంచెం బెల్లాన్ని కలిపి ఆ బొబ్బర్లను ఆవుకు తినిపించండి. ఆవుకు తినిపించండి. ఇట్లా ఇరవై శుక్రవారాల పాటు చేయండి. అట్లా ఈ బొబ్బర్లు అంటే బొబ్బర్లు ఉన్నాయి కదా, వీటిని ఆవుకు తినిపించండి. ఆవుకు తినిపించాలి. ఇట్లా ఇరవై శుక్రవారాల పాటు చేయండి. తద్వారా మీకు శుక్ర సంబంధమైన దోషాలు తొలగిపోయి మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. మంచి భార్య లభిస్తుంది. స్త్రీలకైతే మంచి భర్త లభిస్తాడు. అన్ని విధాలుగా మీకు భార్య భర్తల సఖ్యత ఉంటుంది. స్త్రీలతోని అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. శుక్రుడు లగ్జరీ ప్లానెట్ కదా, అన్ని సుఖాలు భోగాలు అనుభవించాలి, మంచి కా ఇళ్ళల్లో ఉండాలి, మంచి కార్లలో తిరగాలి, మంచి ఫుడ్ తినాలి అన్న, మంచి స్త్రీ సౌఖ్యం లభించాలన్న అన్నిటికీ శుక్రుడే కారణం. కాబట్టి ఈ విధంగా మీరు భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో ఇరవై శుక్రవారాల పాటు ఈ ప్రక్రియను చేయండి. తద్వారా మీకు శుక్రుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము లభిస్తుంది. మీకు.